మార్చి ముప్పై ఉగాది విశ్వవాసునామ సంవత్సరానికి రెండు రోజుల ముందే మార్చ్ ట్వంటీ ఎయిట్ బ్యాంకాక్ మయన్మార్లలో పన్నెండు నిమిషాల వ్యవధిలో రెండు సార్లు భారీ భూకంపాలు సంభవించాయి. రిక్టర్ స్కేల్ పై వీటి తీవ్రత six point four, seven point seven గా నమోదయ్యింది. ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురై పరుగులు తీశారు. దీని ప్రభావం భారత్ తో సహా ఆగ్నేయాసియా దేశాల్లో కనిపించింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున కాలిఫోర్నియా మెక్సికో తీరంలో ఓర్ఫిష్ కనిపించింది. ఓర్ఫిష్ అనగా డూమ్స్ డే ఫిష్. డీప్ సీలో ఉండాల్సిన సముద్రపు జీవులు తీరంపైకి వస్తున్నాయి. ఆస్ట్రేలియా సముద్ర తీరంలో మూడు వేల అడుగుల లోతులో ఉండే కిల్లర్ ఫిష్లు బయటకు వచ్చాయి. కేరళ తీరంలో చేపలన్నీ ప్రాణాలతో గిలగిలా కొట్టుకున్నాయి. యాంగ్లర్ ఫిష్ ఇది ఎప్పుడూ కనిపించదు. అలాంటిది ఇది కూడా స్పెయిన్ లో తీరం వైపుగా వచ్చింది. వీటన్నిటి సంకేతం డూమ్స్ డే. బ్రహ్మంగారు చెప్పిన యుగాంతం జరగబోతుందా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే యుగాంతం మొదలయ్యిందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.